హాయ్ అండి, welcome to my channel. నేను మీ శారదా శ్రీనివాస్. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మీకు ఈరోజు కొన్ని శారీస్ని చూపిస్తానండి. అవి నాకు చాలా స్పెషల్ శారీస్ అన్నమాట. నేను ఇప్పుడు ముందు మీకు శారీస్ చూపిస్తాను, తర్వాత శారీస్ గురించి వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హాయ్ అండి, ఇందాక నేను మీకు ఒక రెండు చీరలు పై పైన వేసుకొని అట్లా పై పైన వేసుకొని చూపించాను కదా. ఇప్పుడు నేను ఆ చీరల్ని ఒక్కొక్కటి కట్టుకొని చూపిస్తానండి. ఎందుకంటే నాకు అవి చాలా memorable saries అన్నమాట. పాత చీరలే అయినా కూడా నాకు చాలా ఇష్టమైన శారీస్, చాలా memorable saries అన్నమాట. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చీర వచ్చేసి మా పాప పుట్టినప్పుడు మా అక్క మా తమ్ముడు బారసాల ఫంక్షన్ రోజు ఒడిబియ్యం పోస్తారు కదా, ఆ ఒడిబియ్యం పోసేటప్పుడు కోసం అనేసి ఈ చీరను తీసుకొచ్చారనమాట మా అక్క మా తమ్ముడు కలిసి. అప్పుడు అప్పట్లో ఈ చీర ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడింది. ఇది sari green colour, green and green yellow red colour కాంబినేషన్లో ఉంటుంది. గోల్డ్ ప్రింట్ ఉందన్నమా ప్రింట్ ప్రింట్ ఉంటుందన్నమాట ఈ శారీ పైన. చాలా మెత్తగా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట ఈ శారీ. ఈ చీరను నేను చాలాసార్లు కట్టుకున్నానండి. అయినా కూడా ఇంకా ఇంతవరకు కూడా ఎప్పుడు పాడవలేదు. హ్యాండ్ వాష్ చేశాను, ఇంకా వాషింగ్ మిషన్లో కూడా వాష్ చేస్తూనే ఉంటాను. అయినా ఇప్పటికీ దాని మీద ఉన్న గోల్డ్ ప్రింట్ కూడా పోలేదండి, అట్లాగే ఉందన్నమాట. నేను మా పాప అంటే పుట్టినప్పుడు ఫస్ట్ శారీ కదా అది, అట్లా జ్ఞాపకం కోసం ఆ చీరను అనేది అట్లనే నేను పక్కన పెట్టేసుకున్నాను. నాకు చాలా ఇష్టమైన చీర అనమాట. చాలాసార్లు కట్టుకున్నాను కూడా ఇంట్లో నేను, అయినా ఇంతవరకు చినగలేదు, కొంచెం కూడా చినగలేదు, అస్సలు పాతబడలేదన్నమాట. చాలా బాగుంది చీర అయితే, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కట్టుకున్నప్పుడు కూడా.
ఇంకా ఈ చీర వచ్చేసి నా పెళ్లి చీర అండి. అప్పట్లో ఈ చీర price two thousand five hundred పడింది. ఇప్పుడైతే ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ దాకా ఉంటుంది దీని ప్రై ఈ చీర ప్రైస్ వచ్చేసి. ఇది వైట్ అండ్ మెరూన్ కలర్ బా మెరూన్ కలర్ బార్డర్ కాంబినేషన్ అనమాట ఈ శారీ. కానీ సత్యనారాయణ అది యాదగిరిగుట్టలో సత్యనారాయణ వ్రతం చేస్తాం కదా పెళ్ళైన తర్వాత పెళ్లి బట్టల పైన, ఆ రోజు వ్రతం చేస్తున్నప్పుడు శారీ పైన అంతా పసుపు కుంకుమ పడిపోయి నేను వాష్ చేసినప్పుడు శారీ కలర్ అనేది టోటల్గా చేంజ్ అయిపోయిందండి. అయినా కూడా శారీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పటికీ నేను చాలాసార్లు కట్టుకున్నాను ఈ చీరను కూడా. ఇది ఒక ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ శారీ. అయినా ఇప్పటికీ కొత్త చీరలాగే కనిపిస్తుంది అనమాట ఎన్నిసార్లు కట్టుకున్నా కూడా. అంటే మా పెళ్లి చీర కదా, అందుకని అదొక జ్ఞాపకంగా నేను కొంచెం అట్లా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇది నా పెళ్లి చీర అయితే ఇది మా అమ్మ పెళ్లి చీర అండి. అంటే వాళ్ళ దగ్గర వాళ్ళ చీర ఉండడమే కొంచెం ఎక్కువ, కానీ నా నా దగ్గర అయితే మా అమ్మ పెళ్లి చీర కూడా ఉందన్నమాట. ఈ శారీ ప్రైస్ అయితే నాకు తెలియదండి ఎంత పడిందో. మా అమ్మ కూడా ఈ చీరను చాలాసార్లు కట్టుకుంది. నేను చూసినాను మా నేను చూసినప్పుడు కూడా మా అమ్మ చా మా అమ్మ ఈ చీరను చాలాసార్లు కట్టుకుందనమాట. అయినా కూడా చీర అంతే, చీర అయితే ఏం పాడవలేదు. ఆమె కూడా ఆమె పెళ్ళి గుర్తు, అంటే పెళ్లి రోజు చీర కాబట్టి అట్లా ఒక జ్ఞాపకంగా ఈ చీరను పక్కన పెట్టేసుకుంది. నేను పెళ్ళైపోయి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు ఈ చీరని నేను మా అమ్మ జ్ఞాపకంగా తెచ్చేసుకున్నాను అనమాట. అంటే మా అమ్మ పెళ్లి చీర కదా, నా దగ్గర ఉంటే నాకు కొంచెం అట్లా ఒక జ్ఞాపకంగా ఉండిపోతుందని ఈ చీరను నాతో పాటే తెచ్చేసుకున్నాను. ఈ చీరకి అప్పట్లో కింద మాత్రమే బార్డర్ వచ్చేదంట అండి, పైన బార్డర్ రా రాదంట అప్పట్లో, అదే ఫ్యాషన్ అంట. చీర అయితే మెత్తగా పట్టు చీర, ఇంత కూడా పాడవలేదండి, కలర్ కూడా చేంజ్ అవ్వలేదు, చాలా బాగుంది చీర అయితే. నేను కట్టుకోను, కాకపోతే వీడియో కోసం కట్టుకొని చూపిస్తున్నాను అనమాట. అట్లా జ్ఞాపకంగా ఒక పక్కన పెట్టేసుకున్నాను ఈ చీరని, ఫస్ట్ టైం అనమాట కట్టుకొని చూపించడము. ఇంకా ఇలాంటి చీరలు మీ దగ్గర కూడా ఏమైనా ఉన్నాయా, ఇలాంటి జ్ఞాపకాలు కానీ చీరలు కానీ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎట్లా అనిపించిందో కూడా, మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పట్లో అయితే ఒక చీర కొనాలి అంటే మినిమం మంచి చీర అయితే ఫైవ్ థౌజండ్ అయితే పడుతుందండి.
కొనుక్కుంటున్నాము కానీ ఎన్నిసార్లు కట్టుకుంటున్నామో చీరని కొనుక్కోవడం కంటే కట్టుకోవడం తక్కువైపోయిందనమాట. కొంటాము, అట్లా పక్కన పెట్టేస్తాము. కానీ నాకెందుకో అది కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. అంటే వేలకు వేలు పెట్టి చీరల్ని కొనేసి అట్లా పక్కన పెట్టేస్తుంటే, వేరే వాళ్ళకి ఇచ్చేస్తుంటే కొంచెం బాధ అనిపిస్తుంటుంది. ఎందుకంటే మనం పక్కన పెట్టేసినా వేరే వాళ్ళకి ఇచ్చేసినా అది ఇచ్చేస్తుంది చీర ప్లేస్లో డబ్బులనండి. అది ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలన్నమాట. అందుకని కొంచెం ఫంక్షన్స్ అట్లా ఉన్నప్పుడు చీరలను అయితే కొంచెం చూసి కొనుక్కొని కట్టుకోండి. అప్పట్లో అయితే ఒక చీర కొన్నారు అంటే చినిగిపోయేంత వరకు కట్టుకునే వాళ్ళు అనమాట. ఏదో ఒక విధంగా చీరని చినిగేంత వరకు వాడుకునే వాళ్ళు. ఇప్పట్లో అయితే అట్లా ఏం లేదు, చీరలు చాలా వస్తున్నాయన్నమాట. వెయ్యి రూపాయలు అని చెప్పేసి కూడా పది చీరలు కొనేస్తున్నారు. కానీ ఒక గ్రామ్ గోల్డ్ కొనడానికి మాత్రం ఆలోచిస్తున్నారు. ఎందుకంటే అబ్బో గోల్డ్ చాలా రేట్ అయిపోయింది, ఇంకా కొనలేమేమో అనేసి ఆలోచిస్తున్నారనమాట. ఆలోచిస్తే చీరల ప్లేస్లో మనం చాలా గోల్డ్ కొనుక్కోగలుగుతామండి. నేనైతే నా డబ్బుని చాలా మటుకు గోల్డ్ పైనే పెట్టడం కోసం ఇష్టపడతాను. అంటే కొద్దిగా కొంచెం గోల్డ్ అయితే కొనుక్కున్నాను అనమాట. మరీ అంత ఏం కొనుక్కొని పెట్టుకోలేదు. కాకపోతే ఒక గ్రాము గ్రామ్ లోపు కొనుక్కుంటుంటాను అనమాట. ఎప్పుడైనా అట్లా దాచిపెట్టేసుకొని చీరల ప్లేస్లో నేను గోల్డ్ అనేది కొనుక్కుంటుంటాను. చీరలు కూడా కొంటాను, కాకపోతే ఫంక్షన్స్ ఇవన్నీ అకేషన్స్ అట్లా వచ్చినప్పుడు వాటికి వాటికి తగ్గట్టుగా నేను చీరల్ని కొనుక్కుంటాను అనమాట. కొనుక్కున్నా కూడా ఆ చీరల్ని కట్టుకుంటుంటానండి కంప్లీట్గా. అంటే చినిగిపోయేంత వరకు అట్లా కట్టుకుంటూనే ఉంటానన్నమాట. మరి అట్లా పక్కన పెట్టేయడం కానీ వేరే వాళ్ళకి ఇవ్వడము అంటే నాకు నచ్చింది ఇవ్వు అంటే ఇచ్చేస్తానన్నమాట. ఎవరైనా చీర కావాలి అని అడిగినప్పుడు కూడా ఇచ్చేస్తాను, అంతేగాని.